Hi friends, welcome back to my channel Durga kitchen 916. Friends, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మునగాకు మామిడికాయతో పప్పు చేస్తానండి. ఎలా చేయాలో రెండు చూపిస్తాను. ఇలా మునగాకు చక్కగా చూడండి, లేత మునగాకు అనమాట. శుభ్రంగా దూసేసుకొని ఇలా ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలండి. ఇగోండి, చిన్న చిన్నవి మామిడికాయలు రెండు వేస్తున్నాను. ఇది పావు కిలో పప్పు అనమాట. చూడండి, కందిపప్పు. ఈ కందిపప్పు నేను 2 టైమ్స్ కడుక్కున్నానండి. చూడండి, కడిగి పొయ్యి మీద పెట్టాను. కొంచెం ఉడుకుతానికి కూడా వచ్చింది దగ్గరికి. ఇంగోండి, ఈ పప్పులో ఏమేమి వేస్తానో రండి చూపిస్తాను. ఈలోపు మునగాకు శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకున్నాను, దూసేసి ఆకు, 2 మామిడికాయలు, ఇగోండి ఒక ఉల్లిపాయ, ఒక 7 పచ్చిమిరపకాయలండి ఇవి. చూడండి, ఇవి ఇప్పుడు ఈ పప్పు కొంచెం ఉడికింది కదండి, ఆకు పెట్టేద్దాం దీంట్లో. ఇలా ఇప్పుడే పెడతాం వల్ల ఏంటంటే పప్పుతో పాటు ఆకు కూడా చక్కగా ఉడికిపోతూ ఉంటుందండి. అందుకన చూడండి, ఇగోండి మామిడికాయ ఈలోపు కోసుకుందాం. ఆకు పెట్టేసేసాను ఆల్రెడీ పప్పులో. ఇలా చెక్కు తీసేసుకుని శుభ్రంగా ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈ మధ్య వీడియోలు పెట్టట్లేదండి, ఎందుకంటే నాకు కొంచెం టైం కుదరట్లేదు. నేను మ్యాచెస్ చేస్తానన్నమాట, అందుకనే. పెట్టట్లేదండి. ఇలా ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఒక వీడియో పెడతా ఉంటాను, చూసి కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుందన్నమాట. ఇగోండి, ఇలా శుభ్రంగా మామిడికాయ చెక్కు తీసుకొని కడిగేసుకొని, పచ్చిమిర్చి కూడా చక్కగా కడిగేసుకున్నానండి. ఇలా 2 చీలికల్లాగా చేస్తే సరిపోయిద్ది. చూడండి, ఎక్కువ ఏమీ కట్ చేయని అవసరం లేదండి. మామూలుగా చూడండి నేను ఎలా కట్ చేస్తాను, ఎందుకంటే పప్పే కదా, దాంట్లో మగ్గిపోద్ది. మనం ఎలాగో పప్పు గుర్తుతో తిప్పుతాం కదండి, అప్పుడు మగ్గిపోద్ది.
ఫ్రెండ్స్. ఇలా ఈజీ ఈజీగా చేసి పెడతా ఉంటాను, చూడండి. నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇది నేను శుక్రవారం తీస్తున్నాను, మరి ఎప్పుడు పెడతానో ఏంటో వీడియో మాత్రం. ఈ మామిడికాయ మాత్రం తురుముతానండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసేస్తాను పప్పులో. చూడండి, నేను కుక్కర్లో వేయను ఫ్రెండ్స్ పప్పు, మా ఇంట్లో ఇష్టపడరు కుక్కర్లో వేస్తే. ఇంకొంచెం చూడండి, కొంచెం పెద్ద సైజు కేసి గీరుకోవాలన్నమాట. కుక్కర్లో వేయడం వల్ల జిగురొచ్చిద్ది కదా ఫ్రెండ్స్, అలా ఇష్టపడరు మా ఇంట్లో. ఇక అందుకే ఎంత ఆలస్యమైనా సరే అలా కుండలో కానీ దాకలో కానీ చేస్తాను. ఇలా తురుముకుంటాం వల్ల ఏంటంటే ముక్కలు ముక్కలుగా లేకపోకుండా చక్కగా దాంట్లో స్మాష్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా వచ్చిద్దంటే ఆఖరికి సూపర్గా వచ్చిద్ది పప్పు మాత్రం. నేను ఎప్పుడు చేసినా మామిడికాయ పప్పు ఇలాగే చేస్తాను. ఏ పప్పు అయినా సరే, టమాటా పప్పు అయినా సరే కుక్కర్లో మాత్రం వేయను ఫ్రెండ్స్. అసలు ఒక అడుగు లేట్ అయినా సరే ఇలాగే చేసేస్తాను. వీడియో అయితే మా అబ్బాయి తీస్తున్నాడండి, అందుకనే ఆడు అటు ఇటు కదిపేస్తున్నాడు అనమాట. ఎప్పుడూ ఒక చేత్తో తీసి ఒక చేత్తో పెడతా ఉండేదాన్ని వీడియో. ఇంకా మరి ఇది గేరాలు కదా, అందుకనే మా అబ్బాయి తీస్తున్నాడు పక్కన. ఇలా ఖాళీగా ఉన్నప్పుడల్లా వీడియోలు తీసి పెడతాను ఫ్రెండ్స్, చూడండి. మీరు అసలు కామెంట్స్ ఏం పెడతలేదు, అసలు నా వంటలు మీకు అర్థమవుతున్నాయా? నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అసలు నా వీడియోస్ ఎక్కడెక్కడ దాకా వెళ్తున్నాయో కొంచెం ఊరి పేరు కూడా షేర్ చేయండి నాకు. ఇలా మొత్తం తురిమేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చూడండి ఒకసారి.
ఇలా మొత్తం తురిమేసుకున్నాను చూసారా. ఇక దీంట్లో చింతపండు వేయకూడదు ఫ్రెండ్స్, చింతపండు వేయమాకండి. ఇది కొంచెం అంతగా పులుపు లేవని చెప్పేసేసి నేను 2 కాయలు వేసాను ఇక్కడ మామిడికాయలు. చూడండి ఇలా. ఇప్పుడు నేను దీన్ని పప్పులో పెట్టేస్తాను. ఇగోండి పప్పు ఉడుకుతానికి వచ్చింది కదా. ఇప్పుడు ఇది కూడా పెట్టేసేసి ఒకసారి తిప్పితే సరిపోయిద్ది. ఇక్కడ చూడండి ఆకు ఎలా మగ్గిపోయిందో. పప్పు కూడా ఇలా ఉన్నప్పుడు వేసుకుంటాం వల్ల ఏంటంటే పులుపు తగిలితే పప్పు ఉడకదండి. అందుకనే కొంచెం ఉడికినాక వేసుకోవాలన్నమాట. చింతపండు అయినా మామిడికాయైనా ఏదైనా సరే కొంచెం పప్పు ఉడికినాక వేస్తే బద్ద నలిగిపోద్ది మనం పప్పు గుర్తుతో తిప్పేటప్పుడు. అగోండి ఈ టెంకిలు కూడా వేస్తానండి నేను, కొంచెం ఇష్టంగానే తింటారు మా ఇంట్లో. ఉప్పు కారం దించే ముందలే వేసుకుంటాం ఫ్రెండ్స్. అంటే మనం పప్పు గుర్తుతో నలుపుతాం కదా, అప్పుడు వేసుకుంటాం అనమాట. ఇక్కడ పప్పు అయితే అయిపోయిందండి నాకు. చూద్దాం ఒకసారి తిప్పి. నేను చిన్న కుండలో పెట్టాను పప్పు, అందుకనే ఇలాగ నిండుగా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఉప్పు కారం వేసేస్తాను, ఇక దింపేస్తానమాట. నేను ఇక్కడ ఒక 3 స్పూన్ల వరకు వేసానండి. మేము కొంచెం కారం ఎక్కువే తింటాం కాబట్టి వేసాను. మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకోండి కారం. పసుపు కూడా ఒక చిన్న స్పూన్ అండి, చూడండి చిటికెడేస్తే సరిపోయిద్ది. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 4 స్పూన్ల వరకు వేసానండి. ఒక్కసారి గరిటతో తిప్పుకొని ఇక మనం పప్పు గుర్తుతో తిప్పుకుంటమేనండి. తిప్పేసేసి తాలింపు వేసుకుంటామే. ఇంతే అయిపోయిందండి. పప్పు బాగా చిక్కగా ఉంటే వేడి నీళ్ళు కాసి పోయండి. లేదు చిక్కగానే తింటాము అనుకుంటే ఇక్కడ నేను స్టవ్ కట్టేసేసాను. ఇక చిక్కగానే తింటామని అనుకుంటే మాత్రం ఇంకా వాటర్ పోయమాకండి దాంట్లో. పప్పు అయితే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఇలా చేసి చూడండి.
ఇదిగోండి, ఒక 10 నిమిషాలు ఆపేసేసి నేను ఇలా మెదుపుతున్నాను అనమాట. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. అలా మామిడికాయ ఆఖరిలో వేసుకుంటాం వల్ల ఏంటంటే ఇలా చక్కగా చూడండి ఒకసారి ఎంత మెత్తగా ఉడికిపోయిందో పప్పు. కుక్కర్లోనే ఏమీ వేయనవసరం లేదండి. మనం ఏంటంటే ఒకేసారి అన్నీ కలిపెట్టేసేసి వేయడం వల్ల పప్పు సరిగా ఉడకదనమాట. ఇలా పులుపు అనేది మామూలు పప్పు వండుకున్నప్పుడైనా చింతపండు ఆఖరిలో వేస్తే పప్పు ఉడికిపోద్దండి. పప్పు ఇత్తులిత్తులుగా కావాలనుకుంటే అన్నీ కలిపి ఒకసారి వేసేసుకుంటామే. ఇలా నాకు ఒక్క చేత్తో అయితే కొంచెం కష్టంగా ఉంది. నేను మళ్ళీ మీకు వీడియో పెడతాను సాంతం నలిపేసినాక పప్పు. ఇగోండి ఇక్కడ నేను తాలింపుకి చూడండి, ఇక్కడ మా బాబు వడియాలు వేపమన్నాడు, వడియాలు వేపుతున్నాను. ఫ్రెండ్స్, ఊరమిరపకాయలు వడియాలు అన్నీ పట్టేశారండి, వేసవకాలం కదా. ఇవైతే మా ఆడబిడ్డ తీసుకొచ్చిందండి వడియాలు. మాకు ఇక్కడ పట్టుకుంటానికి కుదరదు కదండి, మేము విజయవాడలో ఉంటాం కదా. అసలు ఇట్టేస్తే అట్ట పువ్వుల్లాగా ఇచ్చిపోతున్నాయి చూడండి. ఇవి ఇంట్లో పట్టిన వడియాలండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుందండి. ఇక నుంచి నేను నెలకొకటి వీడియో కాకుండా వారానికి ఒకటైనా పెట్టేలాగా చూస్తానండి. ఖచ్చితంగా వీడియోస్ మాత్రం పెడతాను, చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. అప్పుడే కదా నాకు చేస్తానికి కొంచెం ఇంట్రెస్ట్ కలిగిద్ది, కొంచెం బూస్టప్గా కూడా ఉంటుందండి నాకు. ఇక్కడైతే నేను పప్పు పూర్తిగా నలిపేసేసానండి. ఇక తాలింపు వేసుకుంటామేనమాట. అలాగే మీకు ఏమేమి ఐటమ్స్ కావాలో నాకు కామెంట్ చేస్తే నేను చేసి పెడతానండి యూట్యూబ్లో, చూసి నేర్చుకుందరు కానీ. ఇక్కడ మా బాబు వేస్తున్నాడండి వడియాలు, నేను తీస్తున్నాను అనమాట.
వీడియో అయితే చేసేస్తాను కానీ ఫ్రెండ్స్, ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకొని చేసి పెట్టాలంటే కొంచెం ఆలస్యం అవుతుంది. ఖచ్చితంగా వారానికి ఒకటైనా సరే నేను ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మీరు నా వీడియోస్కి లైక్ మాత్రం చేయండి, అప్పుడే నాకు ఇంకా చెయ్యాలని ఇంట్రెస్ట్ కలిగిద్ది. నేను మీకు వీడియోస్ పెడతా ఉంటాను. ఇక్కడ ఇవి సల్ల మిరపకాయలండి, చూడండి. ఇవేమో మా అమ్మ పంపించింది. అంటే ఇక్కడ మాకు చేసుకుంటానికి ఉండదు, పైన ఎండబెట్టుకుంటానికి చేస్తానికి. ఇక అందుకనే మా ఆడబిడ్డ వడియాలు పట్టేస్తే మా అమ్మ ఊరమిరపకాయలు చేసి ఇచ్చింది. ఇగోండి, ఇక్కడ నేను తాలింపు వేసేస్తాను. ఫస్ట్ ఎల్లుల్లిపాయలు చితక్కొట్టుకొని వేసుకుంటాం వల్ల ఆ తాలింపుకి మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఫస్ట్ ఎల్లుల్లిపాయలు వేసుకున్నాను చూడండి. కచ్చాపచ్చాగా దంచుకోవాలి ఎల్లుల్లిపాయలు. ఇప్పుడు కొంచెం తాలింపులు వేస్తున్నాను. ఎక్కువ వేసుకోవసరం లేదు ఫ్రెండ్స్, ఇవి ఆవాలు ఎక్కువ పడితే చాలు, పప్పులో తేలుతాయి కదా, బాగుంటుంది. పచ్చెనపప్పు వేయనవసరం లేదు. జీలకర్ర మాత్రం చాలా ఎక్కువ వేస్తాను ఫ్రెండ్స్ నేను, చూడండి జీలకర్ర ఎక్కువ వేస్తాను. దేంట్లోకైనా సరే ఎల్లుల్లిపాయలు జీలకర్ర ఎక్కువ వాడతానండి నేను. అట్టగే మళ్ళీ కరివేపాకు కూడా బాగా వాడతానన్నమాట. కరివేపాకు అయితే నేను ఎప్పటికప్పుడు ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటానండి. ఇప్పుడు 2 ఎండుమిరపకాయలు కూడా గిల్లేస్తాను. ఈ తాలింపులో ఎండుమిరపకాయ వేయడం వల్ల ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ప్రతి వీడియో మీరు గబగబా పెట్టేస్తున్నారు, మామూలుగా పెట్టండి అని అన్నారు. అందుకనే నేను కొంచెం లెంత్ ఎక్కువైనా సరే కొంచెం అర్థమయ్యేటట్టు చెప్దామని మీకు ఇలా నేను స్పీడ్గా పెట్టుకోకుండా ఇలా పెట్టాను ఫ్రెండ్స్, చూడండి. తాలింపు సన్న సగ మీద చక్కగా ఇట్ట నెమ్మదిగా వేయించుకుంటేనే చాలా బాగుంటుంది. ఈ పోపు ఏగితేనే బాగుంటుంది అనమాట. ఆదర బెదర మార్చేసేసి వేస్తే పప్పు టేస్టే మారిపోద్దండి. స్లోగా అయినా సరే చక్కగా ఇలా చూడండి ఒకసారి ఇలా వేపుకోవాలన్నమాట.
ఆ ఎండుమిరపకాయల్లో ఉన్న గుజ్జు పప్పులో నంచుకొని తింటే ఆహా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మునగాకు మామిడికాయ పప్పు చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఒకసారి నేను మునగాకు పప్పు పెట్టానండి వీడియోలో, చూడండి. తాలింపు వేసేటప్పుడు సెగ చేతి మీదకి వచ్చింది, చూసి వేసుకోండి. ఇగోండి, నాకైతే సూపర్గా వచ్చిందనమాట. చూడండి, అలా తాలింపు వేయంగానే ఎమ్మటే మూత పెట్టేసేసుకోండి, ఎందుకంటే దానికి పట్టి బాగుంటుంది అనమాట. లేకపోతే మొత్తం కలిపేసేయండి. ఇప్పుడు నేను కలిపినట్టుగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇవిగోండి వడియాలు, సల్లమిరపకాయలు, పప్పు అనమాట. ఈరోజు శుక్రవారం కదా, నేను అందుకనే ఇవి పప్పు మట్టికే చేశానండి. ఇంకా మిగతా కర్రీ వండటానికి నాకు టైం సాలలేదనమాట. అర్జెంటుగా బయటికి వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడైతే నేను మీకు వేసి చూపిస్తున్నా చూడండి. రైసు వేడిగానే ఉంది, ఇంకా పప్పు కూడా వేడివేడిగా ఉంది కదండి. కొంచెం కలపడానికి నాకు ఇబ్బందిగా అయింది. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. మునగాకు పప్పు వాసన వచ్చిద్దని చాలామంది వండుకోరండి, కానీ ఇంకా స్మెల్ అనేది ఏం తెలియదండి. చాలా బాగుంటుంది. మామూలుగా తోటకూర పప్పు ఉన్నట్టే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. బాగా కాలిపోతుందన్నమాట నేను ఆ కలిపేటప్పుడు. చూడండి, ఆ మిరపకాయలో ఉన్న రసం దాంట్లో పిండానమాట. ఈ మిరపకాయ కూడా కొంచెం గిల్లాను. ఇగోండి వడియం కూడా చక్కగా మూడు. ఇగోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Bye friends. మరీ మరీ చెప్తున్నానని ఏమనుకోమాకండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.